V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. ప్రియుడు మోజులో ముగ్గురు పిల్లల్ని హత్య చేసిన రజిత కేసులో అనేక కొత్త కొత్త విషయాలు బయటకి వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆమె ముగ్గురు పిల్లల్ని ఎలా చంపింది ఒక తల్లి అయి ఉండి అని అందరూ ఇన్ని రోజులు చర్చించుకున్నారు. కానీ మందు కొట్టి మరీ పిల్లల్ని టవల్తో ఆమె చంపినట్టుగా తెలుస్తోంది. అలాగే తన బిడ్డల్ని తాను చంపిన తర్వాత ప్రియుడైన శివకి వీడియో కాల్స్ చేసి మరీ రజిత చూపించినట్టుగా పోలీసుల విచారణలో బయటపడినట్టుగా వార్తలైతే వినిపిస్తున్నాయి. ప్రస్తుతం నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
చూసారు కదా, అసలు పాము తన గుడ్లు తానే తింటుంది, తన పిల్లల్ని తానే తింటుంది అని కూడా మనం వింటూ ఉంటాం కదా. ఈ రజిత అనే తల్లి ముగ్గురు పిల్లల్ని ఎలా చంపేసింది అని మనం అందరం కూడా మాట్లాడుకున్నాం. ఒక తల్లి మందు కొడితే ఎవరికైనా ఏమీ తెలియదు అంటారు కదా, అలా ఆమె కూడా ఒక క్వార్టర్ తాగేసి మరి పిల్లల్ని టవల్తో చంపేసిందంట. ఇలాంటి వార్తలు వింటుంటే తల్లులా వీళ్ళు మనుషులేనా అనిపిస్తోంది. మీరు చెప్పండి, అసలు ఈ తల్లి మనస్తత్వం అనేది ఎలా ఉంది?
ఇప్పుడు మీరు అన్ని పరిస్థితులు బాగున్న కుటుంబంలో, అంటే అన్యోన్యమైన సంసారం, అందమైన పిల్లలు, ఆర్థిక వ్యవహారాలు ఇబ్బంది లేకుండా, చుట్టుపక్కల సామాజిక పరమైన ఇబ్బందులు ఏమీ లేకుండా ఉన్న ఒక స్త్రీ తనకు తానుగా ఇష్టపూర్వకంగా కన్న పిల్లల్ని చంపింది అంటే మీరు అన్నయన్నీ నేను ఒప్పుకుంటా. కానీ ఇక్కడ ఈ హత్య ఎలా జరిగింది, ఈ జరిగినప్పుడు ఆమె మానసిక పరిస్థితి ఏంటి, ఏ పరిస్థితుల్లో అలా చేసింది అనే దానికన్నా మనం ఇంకొంచెం వెనక్కి వెళ్ళి ఇలా చెయ్యడానికి ఆమెకున్న పరిస్థితులు ఏంటి అనేది కూడా ఆలోచించాలి. అంటే ఇమ్మీడియట్గా మనకందరికి వచ్చే ఇదేంటంటే, ఒక హంతకురాలి షూస్లో మీరు కాళ్ళు ఎలా పెడతారు, మీరు ఎందుకు పెట్టాలి అంటే మీరు కూడా అంత క్రూరులా అని మాట్లాడవచ్చు. కానీ ఇదే రజిత నా కూతురైతే నేను ఎలా స్పందిస్తా, మీ కూతురైతే మీరెలా స్పందిస్తారు, అసలు రజిత తల్లి ఎలా స్పందిస్తుంది అని ఆలోచిస్తే మనకు అర్థమయ్యేది అర్థమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ 100కి 500% ఈమె ఆ పిల్లల్ని చంపాల్సిన అవసరమే లేదు, చంపక్కర్లేదు. చంపకుండా కూడా తన జీవితాన్ని తాను తీసుకోవచ్చు, ఆప్షన్స్ ఉన్నాయి. కానీ అలా చెయ్యకుండా ఇలా చెయ్యడం వెనకమాల ఆమెని ప్రోత్సహించింది ఎవరు? ఆమెని నువ్విలా చెయ్యి అని ముందుకు నెట్టింది ఎవరు? అలాగే ఈమె జీవితంలో నా జీవితంలో ఈ వెలితి ఉంది అని ఆ అమ్మాయి అభిప్రాయపడటానికి కారణం ఎవరు అనేది ఆలోచించకుండా మనం ఈ సమస్యకి మనం సరిగా సమాధానం చెప్పలేము. చెప్పినా కానీ అది 100కి 100% కరెక్ట్ కాదు. మనం మొదటగా వెళ్ళవలసింది రజిత జీవితం దగ్గరికి వెళ్ళాలి, పెళ్ళికి ముందు జీవితం దగ్గరికి వెళ్ళాలి. రజిత నిజంగా చక్కగా చక్కని చుక్కలా ఉంది. తల్లిదండ్రులకి ఆమెకి ఆశించిన స్థాయిలో పెళ్లి చేసే స్తోమత లేదు. లేదు అనుకుంటే గంతకు తగ్గ బంతం చూసి చేయొచ్చు వాళ్ళు కూడా. కానీ వాళ్ళు ఏం ఆలోచించారు? మంచి అబ్బాయి కావాలి. ఏ తల్లిదండ్రులైనా మంచి అంటే ఏం చూస్తున్నారు? చదువుకున్నోళ్ళైనా చదువుకోనోళ్ళైనా, డబ్బులున్నోళ్ళైనా డబ్బులు లేనోళ్ళైనా ఇవాళ సమాజంలో ఏం చూస్తున్నారు?
ఆస్తి.
ఆస్తుందా, ఉద్యోగం ఉందా, బ్యాంక్ బ్యాలెన్స్ ఉందా, అత్తగారు మామగారు లేకుండా ఉన్నారా, ఆడపడుచులు పోరు లేదా, ఇవి కదా మీకు కావాల్సినవి. ఇలా చూసి వెతికి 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 చేసిన పర్యవసానం ఇలాగే ఏడుస్తుంది. మరి ఏ ఒక కాయ కష్టం చేసుకునే వాడికి ఇచ్చి పెళ్లి చేసుకోకపోయారా? లేకపోతే 10th class వరకు చదువుకుంది, ఇంకొంచెం చదివించిన తర్వాత ఏ నర్స్ ట్రైనింగ్ చేయించిన తర్వాత ఆ అమ్మాయి కాళ్ళ మీద ఆ అమ్మాయి నిలబడిన తర్వాత ఆ అమ్మాయి ఉద్యోగం చూసో ఆ అమ్మాయిని చూసో వచ్చేవాడు వస్తాడు కదా అని ఆగొచ్చు కదా. ఏ మీకంత కంగారు దేనికి? పెళ్లి చేశారు. ఎవరిని ఇచ్చి పెళ్లి చేశారు? అతనికి ఆస్తి ఉంది కాబట్టి 20 సంవత్సరాల వయసు తేడా ఉన్నవాడికి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లి చేయడం కాదు, వాడు కొనుక్కున్నాడు ఈ అమ్మాయిని కన్యాశుల్కం ఇచ్చి. మరి ఏంటి మీరు పెట్టిన కండిషన్ ఏంటి పెళ్ళికి ముందు? నీకున్న ఆస్తి మా అమ్మాయి పేరు మీద పెట్టాలి. ఇది సమంజసమా?
అంటే సాధారణంగా రెండో పెళ్లి వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఆమె భద్రత గురించి ఇలాంటివి కొంతమంది జాగ్రత్తలు తీసుకుంటారు.
అసలు ఎవరేమన్నారండి? రెండో పెళ్ళికి ఎందుకు ఇవ్వాలి? అక్కడ ఆస్తి ఉందనే కదా మీరు ఇచ్చింది. ఆస్తే ఇప్పుడు ఇంత గడ్డి తినేటి చేసింది. ఏ ఆస్తి లేని మనుషులు బతకలేరా? ఆ అమ్మాయికి సరిజోడైన వాడు ఆస్తి లేకపోతే రిక్షా దొక్కునేవాడైతే మటుకు తప్పేంటండి? ఎందుకు చేయలేదు మీరు ఆ పని? ఆస్తున్నోడు కావాలి. మీ అమ్మాయి మనోభావాలు ఏంటి? అసలు మన అమ్మాయికి పెళ్ళిడు వచ్చిందా లేదా? మన అమ్మాయి మనసులో ఎవరన్నా ఉన్నారా లేదా? అసలు మన అమ్మాయి మనస్తత్వానికి అతని మనస్తత్వానికి సరిపోతుందా? 20 ఏళ్ళు తేడా అంటే సింపుల్గా మాట్లాడుకుంటే తండ్రి వయసు అండి. ఈ పిల్లకి తండ్రి వయసు. పాత రోజుల్లో పల్లెటూర్లలో ఉండేవాళ్ళు ఇప్పుడులాగా 21 సంవత్సరం వచ్చాక పెళ్లి చేయాలనేది లేదు అబ్బాయిలకి, ఆడపిల్లలకి 18 ఏళ్ళు వచ్చాక చేయాలనేది లేదు. ఏ 13 ఏళ్ళకో 12 ఏళ్ళకో ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయడాలు, బరువులు దింపుకోవడానికి. వీడు నేను మగాడిని అయిపోయాను, నాకు వయసు వచ్చేసింది, నాకు 2 ఎకరాలు 3 ఎకరాల పొలం ఉంది అని వీడు ఎగురుకుంటా వీడు పెళ్లి చేసుకోవడం చూసాం కదా. మరి ఆ రకంగా చూసుకుంటే ఈ అమ్మాయికి ఆ అబ్బాయికి తండ్రి కూతుర్ల అంత వయసు తేడా ఉంది. ఏమి ఆలోచించలేకపోయారా తల్లిదండ్రులు? సరే, వాళ్ళ తల్లిదండ్రులు ఆలోచించాల, ఎందుకంటే వాళ్ళు ఇంకొంచెం అనడానికి కూడా లేదు, వాళ్ళకంటే కొంచెం ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు చిన్నోడు అయి ఉంటాడు అంతే, అంతకంటే ఏమీ తేడా లేదు. సరే, అయితే ఇప్పుడు ఇతను రెండో పెళ్లి చేసుకోవాలి, పైగా అందగత్తె కావాలి, ఆస్తి ఇచ్చైనా సరే ఎక్కడికి పోద్ది, పెళ్ళాం ఎక్కడికైనా పోద్ది ఆస్తి ఉన్నంత మాత్రాన? అనుకోలే ఇలాంటిది ఒకటి జరుగుద్దని పేరైతే పెట్టాడు, పెళ్ళాం పేరును పెట్టాడు. అసలు నా భార్యకి నేనంటే ఇష్టం ఉందా లేదా అనే ఒక ఆలోచన అయినా వచ్చి ఉండదు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో భార్య అంటే మనం సంతలో కొనుక్కొచ్చుకున్న పశువు. సంతలు జరుగుతాయి కదా.
అంటే ఎప్పుడు ఆ అమ్మాయి కూడా అంత అనుమానపడే అవకాశం ఇవ్వలేదు. ఒకరి తర్వాత ఒకరు ముగ్గురు పిల్లలు కూడా పుట్టారు, చక్కగా స్కూల్ టీచర్ గా పనిచేస్తోంది.
అదేనండి నేను అనేది, అదే ఆ అమ్మాయికి అసలు ఒక ఆలోచన లేకుండా ఎన్ని మ్యారిటల్ రేప్స్ జరిగితే ముగ్గురు పిల్లలు పుట్టారో. ఆ అమ్మాయి ఇష్టంగా అతనితోటి చాలా సంతోషంగా కాపురం చేసి ఉంటుందని మీరు అనుకుంటున్నారా? ఎలా నచ్చుతాడండి? 20 ఏళ్ళు గ్యాప్ ఉన్నోడు, దగ్గర దగ్గర తండ్రి అంత వయసు ఉన్నవాడు ఎలా నచ్చుతాడు ఆ అమ్మాయికి? విధి లేని పరిస్థితిలో చేశారు పెళ్ళి, బలవంత పెళ్ళిది. ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగా చేసుకుంది అనుకోవటానికి లేదు. ఆ అమ్మాయి ఒక భర్త అంటే ఇలా ఇలా మాట్లాడతాడు, ఇలా ఇలా ఉంటాడు, నా దాంపత్య జీవితం ఇలా ఉండాలి అని సినిమాలు చూసో సీరియల్స్ చూసో ఊహించుకుని ఉన్న వయసులో ఉన్న చిన్నపిల్లకి మీరు ఆ ముదురు బెండకాయనేసి కట్టి, ఆ అమ్మాయికి మనసులో ఏముందంటే నాకు తాళి కట్టాడు కాబట్టి అతను ఏమైనా చేసే హక్కు ఉంది అనుకుంది తప్పితే అది దాంపత్యం కాదది.
అంటే తన క్లాస్మేట్ అనే వ్యక్తి మళ్ళీ తన జీవితంలోకి వచ్చే వరకు ఆమెకి తెలియలేదా వెలితి లోటు ఏంటి అనేది అంటారా?
వచ్చి అదే నేను అంటున్నా, అయినా మాట్లాడే హక్కు లేదు ఆ అమ్మాయికి. ఈ ఆలోచన లేకుండా సడన్గా వీడొక్కడే వీడు వచ్చేసేసి నేర్పించేశాడని నేను అనను. ఈ అమ్మాయికి ఉన్న చెల్లుబాటు కాదు కాబట్టి ధైర్యం ఉండదు కాబట్టి తన జీవితంలో పిల్లల్లో తన జీవితాన్ని చూసుకుంది. అలాగే 10th class వరకు చదువుకుంది కాబట్టి ఏదో ప్రైవేట్ స్కూల్లో ఉద్యోగం చేసుకుంటుంది. జీవితం చాలా ప్రశాంతంగా సాగి, ఆమె మనసులో ఎన్ని తుఫాన్లు ఉన్నప్పటికీ ప్రశాంతంగా నడుస్తుంది జీవితం. ఈ ప్రశాంతమైన జీవితంలో ఈ రీయూనియన్ అనే ఒక గులకరాయి వచ్చి ఆమె జీవితంలో పడింది, మనసులో పడింది. అతను అసలు ఇంత అందాలు రాసిని నేనెలా మిస్ అయ్యానబ్బా అని 4 సినిమా డైలాగులు చెప్పాడు. ఇలాంటి డైలాగులు వినాలని ఆ అమ్మాయి 12 ఏళ్ళ నుంచి 13 ఏళ్ళ నుంచి ఒక భర్త దగ్గర నుంచి వినాలని ఎదురు చూస్తున్న అమ్మాయి. ఆ అమ్మాయికి వీడి ఈ డైలాగ్ చెప్పేసరికి వీడిని మించిన రోమియో కనిపించలేదు ఆ అమ్మాయికి. అవునా? అలా అయిందా? అయిన తర్వాత సరే అలా అన్నోడు అన్నట్టు ఊరుకున్నాడా? నీ ముగ్గురు పిల్లలు, ఇంత అందాలు రాసి ముగ్గురు పిల్లల, వాడు ఎంత దుర్మార్గుడు కాబట్టి నిన్ను పిల్లలుగానే యంత్రంలాగా చేశాడు. ఇలాంటి కథలు ఎన్నో చెప్పుంటాడు వాడు. ఈ పాటికి ఎంతమందికి చెప్పాడో. ఇప్పుడు 10th class అయిపోయిన దగ్గర నుంచి నా అందాలు రాసి కనిపిస్తుందని ఈవిడి కోసం కూర్చున్నాడు ఏంటి వాడు? ఇలా ఎంతోమంది కథలు కాకరకాయలు చెప్పే ఉంటాడు. చివరికి ఈమెకి ఇలాంటి కథలు చెప్తే అప్పుడు ఈమె ఏదో అంటారే తొలకరి జల్లులో పురువిప్పిన నెమలిలాగా నాట్యం చేసింది అని ఈమెకి అతని అధీనంలోకి వెళ్ళిపోయింది. అధీనంలోకి వెళ్ళిపోయిన తర్వాత నీకు ఈ పిల్లలు లేకపోతే నేను పెళ్లి చేసుకునేవాడిని, సరే పిల్లల్ని తీసుకుని వచ్చేస్తాను అందనుకోండి. తల్లి తొందరగా పిల్లల్ని వదలాలనుకోదు. లేదు పిల్లలు వద్దు, పిల్లల్ని ఇక్కడే వదిలే, నువ్వు ఒక్కదాని వచ్చేయి అన్నాడు అనుకోండి, అది కూడా ఒక తీరుగా జరుగుండేది. వాడి ఉద్దేశం ఏంటంటే పిల్లలంటూ బతికుంటే ఈ అమ్మాయి మళ్ళీ మనసు మార్చుకుంటుంది, కాబట్టి పిల్లలు అనేవాళ్ళు ఉండకూడదు అని వాడు డిసైడ్ చేశాడండి. స్క్రిప్ట్ మొత్తం వాడిదే, ఈ అమ్మాయి జస్ట్ ఎగ్జిక్యూట్ చేసింది అంతే. తల్లిదండ్రులు ఒక విలన్స్ అయితే ఈ అమ్మాయి పాలిట భర్త రెండో విలన్ అయితే మూడో విలన్ వీడు. ఇవాళ ఆ అమ్మాయి నడి రోడ్లో కూడా నుంచొని అవకాశం లేకుండా చేసుకుంది ఆ అమ్మాయి జీవితాన్ని. నడి రోడ్లోకి వచ్చి నుంచోమనండి, ఎన్ని రాళ్ళు పడతాయి అమ్మాయి మీద. మొన్న జైలుకి వెళ్ళి ఉంటుంది కదా, జైల్లో ఎంత పంచాయతీ జరుగుద్దో మీకు తెలుసా? తెలియదు ఎవరికి, బయట వాళ్ళకి. ఇలాంటి పనులు చేసి వచ్చిన వాళ్ళ కోసం అక్కడున్న వాళ్ళంతా ఏదో మదర్ తెరిసాలన్నట్లు ఈ వచ్చిన వాళ్ళ మీద మీద పడిపోతారు. నీకేం పోయే కాలం. ఇప్పుడు మనం చేస్తున్న మోరల్ పోలీసింగ్ చూసావా, ఇంతకు మించిన మోరల్ పోలీసింగ్ జరుగుతుంది, మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా జరుగుతుంది జైల్లో తోటి ఖైదీల దగ్గర నుంచి. నరకం అక్కడే స్టార్ట్ అవుతుంది ఆ అమ్మాయికి. అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి అనుకోవచ్చు, నేను జైలుకి వెళ్తే అసలు నన్ను ఈ ప్రశ్నలు అడిగేవాళ్ళు లేరు, ఈ ఇంట్రాగేషన్ లేదు, ఏమీ లేదు, నేను ఎవరికైనా మొహం ఎట్లా చూపించుకోవాలి అనుకునే అవసరం లేదు నాకు, నన్ను తొందరగా తీసుకెళ్ళి.
అసలు ఆమె ఊహించలేదు దొరికిపోతాను జైలుకి వెళ్తాను అని.
అదే ప్రతి నేరస్తుడు దొరుకుతాము అనుకుంటే ఎవ్వరూ నేరాలు చేయరు. ఈ సినిమా ఫ్లాప్ అవుద్ది అంటే ఆస్తులన్నీ పెట్టి ఎవడో సినిమా తీయడు.
పెళ్ళైన మూడో రోజే మొగుడు చంపేస్తాడు అంటే ఏ తల్లిదండ్రులు పెళ్లి చేయరు అనుకోరు కదా. ఎందుకు అనుకుంటారు? అనుకోరు. అని ఇప్పుడు తెలిసి వస్తుంది అమ్మాయికి అసలు జీవితం ఏంటో ఇప్పుడు మొదలైంది అమ్మాయికి. భర్తతో జీవితం మొదలు కాల, ఒక యంత్రంలాగా పిల్లల్ని కన్నది అంతవరకే. వీడు వచ్చిన తర్వాత 4 రోజులు ప్రేమ పాఠాలు చెప్పాడు, ఇదే జీవితం అనుకుంది. ఈ రెండు అయిపోయినాయి. అసలు జీవితంలో అసలైన జీవితం ఏంటో ఇప్పుడు నుంచి ఉందా అమ్మాయికి. ఎందుకంటే ఏ నేరం చేసినా ఆడవాళ్ళని చూసే దృష్టి వేరుంటుంది, మగవాళ్ళని చూసే దృష్టి వేరుంటుంది. మగవాడు నేరం చేయనివ్వండి, గొంతు బిసికి పెళ్ళాన్ని చంపేయనివ్వండి, ఆడి గ్రేస్ మార్కులు ఇచ్చేస్తారు. ఎందుకంటే మనము స్టీరియో టైప్లో అయిపోయాం. మగవాడన్నాక కొట్టకుండా ఉంటాడా, మొగుడన్నాక తన్నకుండా ఉంటాడా, మొగుడన్నాక చంపకుండా ఉంటాడా? దీనికి అలవాటు పడ్డాం, మొద్దుబారిపోయాం మనం అందరం. అందుకని వాళ్ళు ఏమైనా చేస్తే మనకేమనిపించదు. ఒక స్త్రీ చేయగానే అమ్మ మొగుడిని చంపడానికి సుఫారీ ఇచ్చిందంట, అమ్మ పిల్లల్ని చంపేసిందంట, ఇలాంటి పనులు మగవాళ్ళు రోజూ చేస్తున్నారు. అంటే వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళని చేయమని నేను అనట్లేదు. నా ఆవేదన ఏంటి అంటే, ఇక్కడ భారత శిక్షా స్మృతి ముందు ఆడవాళ్ళు చేయనివ్వండి, మగవాళ్ళు చేయనివ్వండి, ఎవరు చేసినా ఒక్క ఆత్మరక్షణ కోసం చేస్తే తప్పితే ఒకే శిక్ష ఐపీసీలో. కానీ చట్టం దృష్టిలో అది, సమాజం దృష్టిలో ఇదే. ముగ్గురు పిల్లల్ని చంపిన వాడిని ఇలాగే మాట్లాడుతున్నారా? కసాయి తల్లి ఎట్లా కన్నది, అసలు ఈ నొప్పులు పడిందా పడలేదా, కామంతో కళ్ళు మూసుకుపోయినాయి, ప్రియుడు మోజులో పడిపోయింది. నేనేమంటున్నా, ఎవరి దగ్గరైనా ఇలాంటి వాతావరణం ఉండటం కరెక్ట్ కాదు. స్త్రీకి ఇలాంటి పరిస్థితి ఉండొద్దు, పురుషుడికి ఇలాంటి పరిస్థితి ఉండొద్దు, ఎవరికి ఉండొద్దు. సాధ్యమైనంత వరకు జీవితాల్లో, కుటుంబాల్లో ఒక డెమోక్రటిక్ ధోరణి, అంటే ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే మనము మనకి నచ్చంది చెప్పుకోగలగటం, వాక్ స్వాతంత్ర్యం ఉండటం. ఉందా చాలామంది భార్యలకి వాక్ స్వాతంత్రం ఉందా? మరి అది ప్రజాస్వామ్యబద్ధం ఎట్లా అవుతుంది? అసలు ఇద్దరు చదువుకున్న అమ్మాయి అబ్బాయి ఉన్నారు, వాళ్ళకి పెళ్ళి అంటే అమ్మాయి తరఫు వాళ్ళు ఎందుకంత పొర్లు గింతలు పెట్టుకుంటూ అల్లుడికి సేవలు చేయాలి? అల్లుడు తాలూకా వాళ్ళని ఎందుకంత మనసులో చాలా కోపం ఉంటుంది, కానీ పైకి మట్టుకు ప్లాస్టిక్ పువ్వులను పులుముకుని ఇప్పుడు మీకు చేస్తున్నాం ఆగండి, 4 రోజులు పోయాక మా అమ్మాయి పెత్తనం వచ్చిన తర్వాత మిమ్మల్ని ఇంట్లోనే ఉండనివ్వం, ఓల్డేజ్ హోమ్కు పంపిస్తాము అనుకోకుండా తల్లులు పెళ్ళిళ్ళు చేస్తున్నారు అనుకుంటున్నారు తల్లిదండ్రులు. ఎవరి ప్లానింగ్లు వాళ్ళయ్యే. అందుకే ఈ కుటుంబ వ్యవస్థ ఇలా తయారయ్యింది కాబట్టే కనీస మానవ విలువలు లేకుండా పోయినాయి కాబట్టి, హింస వద్దు అని అనుకోవట్లేదు కాబట్టి ఈ ఈ వివాహ బంధాలు ఈ విధంగా విచ్ఛిన్నం అవుతున్నాయి. ఎక్కడో ఏసీ రూముల్లో కూర్చొని ఒక నలుగురు ఐదుగురు మేధావులు కూర్చొని వివాహ బంధాలు ఇలా విచ్ఛిన్నం అయిపోతున్నాయి ఏంటి అని వాళ్ళు మాట్లాడుకున్న, సనాతనవాదులు సనాతన ధర్మం అని మాట్లాడుకుంటూ ఆడవాళ్ళకి చదువు రాబట్టే ఉద్యోగాలు రాబట్టే వివాహ బంధాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి అని చెప్పి వీళ్ళు మాట్లాడుకున్నా, రచ్చబండల మీద పంచాయతీలు చేసినా ఏం చేసినా జరుగుతున్నది ఏంటి అనేది చూడాలి.
కృష్ణకుమారి గారు, ఒక ప్రేమ కథ, ఒక వివాహేతర సంబంధం అనేది 6 జీవితాలని బలి తీసుకుంది. ముగ్గురు పిల్లలైతే భూమి మీదే లేకుండా పోయారు. ఇటు చూస్తే రజిత, ఆమె ప్రియుడైన క్లాస్మేట్ అయిన శివ, వీళ్ళిద్దరూ జైలు పాలయ్యారు. ఇంకొక వైపు చూసినప్పుడు విధి వంచితుడుగా మిగిలింది చెన్నయ్య, ఆమె భర్త. అంటే మొదటి భార్య డెలివరీలో చనిపోవడంతో అక్కడ పిల్లలు పుట్టలేదు, భార్య లేకుండా అయిపోయింది. ఇక్కడ చూస్తే రెండో పెళ్లి చేసుకున్నాడు, ఎన్నో ఆశలతో కష్టపడుతున్నారు ఇద్దరు భార్య భర్త. తీరా చూస్తే ఇటు భార్య ఏమో జైలు పాలైంది, పిల్లలేమో కాటికి పోయారు. ఇలా ఆరుగురండి, ఒక్క కథ. ఎక్కడ తప్పు జరిగింది? మెచ్యూరిటీ లేకుండా రజిత తీసుకున్న నిర్ణయమే తప్పంటారా?
నేను ఇందాక రజిత ఆఖరి నిర్ణయం రజితది, నేను మాట్లాడుతుంది ముందు జరుగుతున్న నిర్ణయం, ముందు జరిగిన నిర్ణయాల గురించి నేను మాట్లాడుతున్నా. అక్కడ సరిగా లేకుండా ఇక్కడ సరిగా ఉండాలనుకోవడం తప్పు.
ఎవరైనా ఇంత దూరం వస్తుంది మన అమ్మాయికి ఇలా పెళ్లి చేయడం వల్ల రేపు పిల్లలు పుట్టాక ఇంకెవరో నచ్చిన తర్వాత ముగ్గురిని చంపేస్తుంది అని కూడా ఎవ్వరూ ఊహించలేం కదా.
కాదండి, టోటల్ స్క్రిప్ట్ ఉండకపోవచ్చు, కనీసంగా ఒక ఆలోచన ఉండదా? ఇప్పుడు ఈ అమ్మాయికి ముగ్గురు పిల్లలు పుడతారని వాళ్ళకి తెలుసా? అసలు పిల్లలే పుట్టకపోతే ఏం చేసేవాళ్ళు? ముగ్గురు పిల్లలు పుట్టడం అనేది నేను ఇందాక చెప్పినట్టు మ్యారిటల్ రేప్కి వచ్చిన అవుట్కమ్ అది, ముగ్గురు పిల్లలు అనేది. అది కాదు ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది. మీరు కనీసం నేను ఇప్పుడు నా పిల్లకి పెళ్లి చేస్తున్నాను అన్నప్పుడు నేను ఒక ఈడు జోడు చూశానా లేదా, కేవలం ఆస్తి మాత్రమే చూశానా అనే ఇంగిత జ్ఞానం తల్లిదండ్రులకు ఉంటే రజితనికి ఇతనికిచ్చి పెళ్లి చేసేవాళ్ళు కాదు. ఇతను నాకు ఇంకేం పడుచు పెళ్ళాం వచ్చేస్తుంది.
చాలా మంది మగవాళ్ళు అలాగే అనుకుంటారు కదా. ఇటువైపు వాళ్ళ పిల్లలకి పెళ్ళిడు వస్తా ఉంటది, వాళ్ళకి మాత్రం పడుచు పెళ్ళాం కావాలి.
అదే నేను అనేది. ఈ ఆలోచనలు మారినంత వరకు సమాజంలో ఇలాంటివి జరుగుతాయి. ఇదేదో జీవితం ప్రపంచం పుట్టిన తర్వాత, భూమి పుట్టిన తర్వాత మొదటిసారి జరిగింది చివరిసారి జరిగింది అని అనుకుంటే చాలా పొరపాటుది. ఇలా జరగటానికి మనమే కారకులం.
అది మనం మర్చిపోయి కన్వీనియంట్గా ఎవరో ఒకళ్ళ మీద నేరం మోపేసేసేస్తే, నెట్టేసేస్తే, వాళ్ళ మీదకి, రజిత మీదకి నెట్టేసేస్తే అయిపోద్ది అనుకుంటున్నారు. ఎవరైనా ఈజీ టార్గెట్ని, ఎవరైతే ఈజీగా దొరుకుతారో వాళ్ళని టార్గెట్ చేస్తారు, ఎవరు వల్నరబుల్గా ఉంటారో వాళ్ళని టార్గెట్ చేస్తారు. ఇప్పుడు రజిత వల్నరబుల్గా ఉంది. ఆడదాని దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది సొసైటీ? ఆడదాని దగ్గర నుంచి ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తారు? మగాడి దగ్గర నుంచి ఎందుకు ఎక్స్పెక్ట్ చేయరు? నీతి, నిజాయితీ, న్యాయం, అన్యాయం ఇవన్నీ అందరిలోనూ ఉండాలండి. మీకుండాలి, నాకుండాలి, మన పక్కనున్న వాళ్ళకు ఉండాలి.
ఆమె పిల్లల్ని చంపిన విధానం తలుచుకుంటే, వాళ్ళ బంధువులు చెప్తున్న మాటలు వింటే ఆ పిల్లల్ని తల్లి చేసే విధానమేనా?
ఖచ్చితంగా బాధాకరమే. అసలు
అలా చంపొచ్చా?
కాదండి, నేను అదే ఇందా నుంచి మొత్తుకుంటుంది మీతో, ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. కానీ ఆ అమ్మాయి అలా చెయ్యాలి అనుకోవడం వెనకమాల ఆ అమ్మాయికి భవిష్యత్తు జీవితాన్ని ఈస్ట్మన్ కలర్లో శివ చూపించాడు. చూపిస్తే మటుకు ఈ అమ్మాయి బుద్ధి ఏమైంది అని మీరు అడుగుతారు. ఇమ్మీడియట్గా వచ్చే ప్రశ్న అదే. జవాబు లేని ప్రశ్నలు సమాజంలో చాలా ఉంటాయండి. ఇది కూడా ఒక జవాబు లేని ప్రశ్న. ఆ అమ్మాయి ఎందుకు అలా చేసింది అంటే, ఆ అమ్మాయి ఇప్పటి వరకు అసలు ఆ అమ్మాయి జీవితంలో జీవించలేదండి. ఒక యంత్రంలాగా పిల్లల్ని కన్నది, యంత్రంలాగా వంట చేసింది, పెట్టింది, చూసుకుంది, చుట్టూ అందరితో మంచిగా ఉంది. ఇప్పుడు చాలామందికి ఈ ప్రపంచంలో చెడు చేసే అవకాశం లేక చెడ్డవాళ్ళుగా అవ్వట్లేదు. ప్రతి ఒక్కళ్ళు అవకాశం వస్తే చెడ్డ పనులు చేయడానికి ఈ చుట్టూ ఉన్న సమాజం మనల్ని సిద్ధం చేస్తుంది. కానీ దాని నుంచి చాలామంది ప్రమాదాల్లోంచి బయటపడుతున్నారు. ఇప్పుడు ఎందుకండి అర్ధరాత్రి బయటికి వెళ్తే అమ్మాయికి సేఫ్టీ లేదు అంటున్నాము? అర్ధరాత్రి బయటికి వెళ్ళి కూడా సేఫ్టీగా వచ్చిన వాళ్ళు లేరా? వెళ్ళిన ప్రతి వాళ్ళకి ఏదన్నా జరుగుతుందా? ఎవరి కాళ్ళు ఏమనుకుంటారు? నాకు జరగదు అనుకుంటారు. మనము మన జీవితం అంటేనే ఎన్నో ప్రమాదాల నుంచి తప్పించుకుంటూ మనం చాలా బాగున్నాము అనుకునే ఒక సర్కస్ నా దృష్టిలో అయితే. బయటికి వెళ్తే బతి వెనక్కి వస్తామన్న నమ్మకం ఉందా? లేదు కదా. ఏ రాత్రి ఇంట్లో దొంగ పడతాడో, ఎలా అత్యాచారం గావించబడతామో, అలాగే మన బ్యాంకులో డబ్బులు, మన అకౌంట్లో డబ్బులు, మన సంతకం సరిగా లేకపోతేనే మనం డబ్బులు డ్రా చేసుకోలేని డబ్బుల్ని ఎవడో సైబర్ దొంగ వచ్చి దొంగిలిస్తాడని ఎవరన్నా ఊహించామా? మనం ఏదో ఇష్టానికి సోషల్ మీడియాలో ఒక ఫోటో పెట్టుకుంటే దాన్ని మార్ఫింగ్ చేసి ఈ ఫోటో చూపించి డబ్బులు లాగుతారు అని ఊహిస్తామా ఎవరన్నా? సోషల్ మీడియాలో ఫోటో పెట్టేప్పుడు అనుకుంటామా? అనుకోం కదా. అందుకే నేనేమంటానంటే, అనుకోనివి జరిగినప్పుడు ఇప్పుడు ఏం చేయాలి అనే బుద్ధి జ్ఞానం మనిషికి పనిచేయాలి. నువ్వు ఆ రోజు పెద్దవాళ్ళని ఎదిరించలేక పెళ్లి చేసుకున్నావు. ఇష్టమో కష్టమో నష్టమో ముగ్గురు పిల్లల్ని ప్రపంచంలోకి తీసుకొచ్చారు ఇద్దరు కలిసి. తీసుకొచ్చినప్పుడు శివ కాదు, సాక్షాత్తు మన్మధుడే వచ్చినా సరే నా జీవితం ఇంతే అయిపోయింది, నేను నా పిల్లల జీవితాన్ని సరిదిద్దుకోవాలి అనే బుద్ధి జ్ఞానం ఈ అమ్మాయికి ఉండాలి. సరే, ఆ రోజు ఆ అమ్మాయిని ఇష్టపడ్డాను, ఈ రోజుకి నాకు పెళ్లి కాలేదు, నేను పెళ్లి చేసుకోవడానికి ఈ అమ్మాయే కావాలనే బుద్ధి జ్ఞానం వాడికి ఉండాలి. ఎవరు తక్కువ వాళ్ళండి ఇక్కడ? అందుకే నేను పదే పదే రజితనే మనం టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు. టార్గెట్ చేయవలసిన క్యారెక్టర్లు ఈ ఈ ఈ ఉదంతం చుట్టూ చాలామంది ఉన్నారు. అందుకని సాధ్యమైనంత వరకు వివాహం చేసేటప్పుడు కుటుంబ సంబంధాల్లో స్త్రీ కూడా ఒక వ్యక్తి, స్త్రీకి కూడా మనసు ఉంటుంది, అలాగే స్త్రీకి కూడా కోరికలు ఉంటాయి. ఇలా ఆమెను కూడా ఒక పరిగణలోకి తీసుకుంటే, అంటే సాధ్యమైనంత వరకు ప్రజాస్వామీకరణ, హింస నాకైనా హింసే, మీకైనా హింసే కదా. ఇలా ఆలోచిస్తే కట్నాల వేధింపులుండవు, ఇంకో పెళ్లి చేసుకోవడం కోసం భార్యని గొంతును చంపే అవకాశం ఉండదు, ఎన్నో జరగవండి. ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ అంటే కుటుంబ సంబంధాల్లో హింస గురించి ఎవరు మాట్లాడరు. కష్టం ఇబ్బంది పడుతుంది అంటే మొగుడన్నా కొట్టడా, 4 రోజులు ఓర్చుకో, ఇలాంటి పడిగట్టు మాటలు నేర్పి ఆడపిల్లల్ని మనం ఒక డబ్బాలో పెడుతున్నామని అనుకుంటున్నాం. ఏదో ఒక రోజు ఫోర్స్ఫుల్గా డబ్బాలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇలాంటి దుర్మార్గాలే జరుగుతాయి.
రజిత అలా ఎందుకు చేసింది, ఇలా ఎందుకు చేసింది అని మాట్లాడుకోవడం ఇక్కడ ఉద్దేశం కానే కాదు. ముఖ్యంగా రజిత లాంటి వాళ్ళు మన చుట్టూ కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళు దయచేసి ఇలాంటి క్షణిక సుఖం కావచ్చు, లేదంటే వేరే వాళ్ళ మోజులో ట్రాప్లో పడి మిగతా వాళ్ళ జీవితాలని నాశనం చేయొద్దు అని, వాళ్ళ జీవితాలను కూడా ఇలా జైలు పాలు చేసుకోవద్దు అని చెప్పడమే మా ఉద్దేశం. Thank you so much అండి.
లేదులేండి, తల్లిదండ్రులు పెళ్లి చేసుకోబోయే వాళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
అవును, 20 ఏళ్ల వయసు తేడా అనేది కూడా ఇక్కడ మనం గమనించాలి. ఇక మీదటైనా కనీసం తల్లిదండ్రులు తమ బిడ్డలకి పెళ్లి చేసేటప్పుడు ముఖ్యంగా ఆమెకి ఇష్టమా లేదా, ఆస్తి కోసమే చేసుకుంటుందా, ఇంకొక గత్యంతరం లేక చేసుకుంటుందా అనేది కూడా ఆలోచించాలి. ఇటువైపు చూసినప్పుడు ఆ పెళ్లి చేసుకునే వ్యక్తులు కూడా తమకి పడుచు పిల్ల దొరికింది, నా వయసులో సగం వయసు కూడా లేదు, మళ్ళీ పైగా అసలు ఫస్ట్ మ్యారేజ్ అని సంతోషపడ్డం కాదు, భవిష్యత్తులో దీని పరిణామాలు ఎలా ఉంటాయి, ఆ అమ్మాయికి సరైన వయసు వచ్చేసరికి మీ వయసు ఎంత అనేది కూడా ఇప్పుడే ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. Thank you so much Krishna Kumari గారు.
Thank you.